అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మాఘమాసం మూడవ రోజు మూడవ అధ్యాయం. పార్వతీదేవి శంకరుని గురించి, నాథ, సుదేవుడును అతని కుమార్తెయు పాపముల చేత విడవబడి పవిత్రవంతులైరాని పలికితిరి కదా, మరి గురుశిష్యుడైన సుమిత్రునికి గల పాపము ఎట్లు పరిణమించెను? ఇది వినగోరుచున్నాను అని పలకగా సాంబశివుడు తన కాంతను గాంచి, పార్వతి, కొంతకాలమునకు పాపరహితుడై ఉన్న తన గురువును గాంచి సుమిత్రుడు పశ్చాత్తాపము పొందినవాడై ఇలా పలికాడు. గురువర్య, అరణ్యమున నేను మీ పుత్రికతో సురతక్రీడలు తేలితిని. నేను ఇది కోరి చేసిన కృత్యము కాదు, మీ కుమార్తెయే నన్ను కోరినది. నేను వలదని పలు విధముల వారించి తిని. నేను తనని కలియని ఎడల ఆత్మత్యాగమనురింతునని క్రూరముగా బెదిరించింది. మీ పుత్రిక మృతి చెందితే మీరు శాపమిస్తారేమోనన్న భయముతో సంభోగించాను. మీ పుత్రిక వలన నాకు ఇలాంటి మహాపాపం సంభవించింది. నేను ఈ పాపాన్ని భరించలేను. దీనికి తగిన ప్రాయశ్చిత్తాన్ని చెప్పండి. నేను దానిని ఆచరించి పాప విముక్తుడినవుతాను అని పలికిన శిష్యుని మాటలు విని వాని పాపానికి పరిహారం చెప్పారు. అదేమిటి అంటే, గంగానది తీరానికి పోయి అచ్చట 12 సంవత్సరాలు ఘోర తపమాచరించాలి. దానివలన సురతేచ్ఛ వలన కలిగిన పాపాలు నశిస్తాయి అని చెప్పారు. అప్పుడు సుమిత్రుడు ఆ పలుకులు ఆలకించి గురువాజ్ఞను పొంది గంగానదీ తీరానికి వెళ్ళాడు. ఆ మార్గంలో మునుల చేత కూడినదియు మనస్సునకు ఆనందదాయకమైనదియు సమస్త జీవులకును సుఖమునిచ్చినదియు అగు ఒక దివ్యమైన ఆశ్రమాన్ని చూచాడు. సుమిత్రుడు మార్గాయాసము చేత ఎండ బాధకు బడలినవాడై ఆ ఆశ్రమమును ప్రవేశించినంత కన్నులకి ఆనందదాయకముగా నదీ తీరమున మాఘస్నానము చేసి పరిశుద్ధుడై సంతానముతోడను శిష్యగణముతోడను భార్యలతోనూ కూడుకుని సుఖాసీనులై మాఘపురాణాన్ని శ్రద్ధతో విని ఆనందిస్తూ శ్రీహరిని పూజిస్తున్న మునీశ్వరులు అతని కంటబడ్డారు. అప్పుడు సుమిత్రుడు వారికి వినయంతో నమస్కరించి, ఓ మునులారా, మీరు ఆచరించే వ్రతమేమిటి? దీని వలన కలిగిన ఫలితమేమిటి? దీని వలన ఏ పుణ్యలోకం ప్రాప్తిస్తుంది? మీరు పూజించినది ఎవరిని? ఇలాంటి విశేషాలన్నీ నాకు వివరంగా తెలియచేయండి అని ప్రార్థించాడు. అప్పుడు మునీశ్వరులు ఆ సుమిత్రుని పలుకులు విని మాఘమాస ధర్మాలను వానికి తెలుపుటకై సత్యవ్రతుండు ఒక మునిశ్రేష్ఠుని నియమించారు. అప్పుడు ఆ సత్యవ్రతుడు ఆ సుమిత్రునితో ఇలా చెప్పసాగాడు. విప్రకుమార, చెప్తాను, సావధానుడై వినుము. ఇది మాఘమాస వ్రతము. ఇది మహాపాపాలను సహితం నాశనం చేస్తుంది. మాఘమాసమున మకర రాశి యందు సూర్యుడుండగా, సూర్యోదయం అవుతుండగా నదియందు ఏ నరుడు స్నానమాచరిస్తాడో అటువంటి వాడు శ్రీ విష్ణువునికి పరమ ఇష్టడవుతాడు. దోషము లేకుండా శ్రీహరిని పూజించి ఈ మాఘమాస మహత్యాన్ని వింటూ ఒక్క మాఘమాసమైనా పూర్తిగా నెలదినములు వ్రతము ఆచరిస్తాడో అటువంటి వాడు శ్రీహరి సాయుధ్యాన్ని పొందుతాడు.
మాఘమాసమునకు శ్రీహరి అధిదేవత. ఈ మాసఫలమునిచ్చువాడు శ్రీహరి కాబట్టి మాఘవ్రతము చేయువాడు ఆ మాధవుని పూజించాలి. శ్రీహరిని తులసి ఒత్తులతో నదీ తీరాన పూజించాలి. కల్పోక్త రీతిన గంధము, అర్ఘ్యపాద్యాది విధుల చేతను, ధూపదీప నైవేద్య తాంబూలాదుల చేతను, ఫలాదుల చేతను భక్తియుక్తంగా పూజించాలి. మరియు ఆ శ్రీహరి సన్నిధానమున మాఘపురాణాన్ని పఠించాలి. పురాణ శ్రవణానంతరము విప్రులకు వస్త్రము, అన్నము, ఉదకము మొదలగు వాటితో తృప్తిపరిచి కందమూల పదార్థుల చేత మాసమంతయు వ్రతమాచరించాలి. ఈ మాసమంతయు ఈ రీతిగా వ్రతమును జరిపి మాసాంతమందు మాఘస్నాన ఫలితమునకై శ్రీహరి ప్రీతిగా బ్రాహ్మణ సమారాధన చెయ్యాలి. ఈ రీతిగా ఏ మానవుడు మాఘవ్రతము ఆచరించునో వానికి పాపములు అంటవు, యముడు దరికి రానేరడు, పునర్జన్మ లేదు, ఇంద్రియవశుడు కాడు, దుఃఖమును పొందడు, సుఖవంతుడవుతాడు. ఇది ఏ మాఘవ్రతము. ఈ మాఘమాసమున భక్తితో స్నానమాడినను కథాపురాణములను వినుట వల్లను పాపములన్నీ నశించిపోతాయి. గంగాతీరమునకు వెళ్ళు, గురువుగారి వచన ప్రకారము ఆచరించు. అలా గావిస్తే జన్మరాహిత్యాన్ని పొందగలవు, జరామరణ వివర్జితమైన మోక్షాన్ని పొందగలుగుతావు అని చెప్పిన సత్యవ్రతుని మాటలు విని మాఘమాసమున స్నానము చేసి పాప విముక్తుడై భక్తితో గంగాతీరము చేరి ఘోరముగా తపమొనరించాడు. ఇంద్రియములను బంధించి చలి, ఎండ, గాలి బాధలను సహించి వేరే దృష్టి లేకుండా ఏ మాత్రము చలించకుండా భక్తి కలిగి ముక్తినాశించి శంఖ చక్ర గదాధారియు చతుర్భుజ విరాజమానుడును పీతాంబరధరుడును కౌస్తుభధారియు కంఠమందు ముత్యాలహారము కలవాడును కిరీటమును కలిగియున్న లక్ష్మీ విభుడైన శ్రీ మహావిష్ణువును మనసునందు నిలిపి ధ్యానిస్తూ తపమాచరిస్తున్నాడు. ఓ పార్వతీ, వినుము. ఈ రీతిగా తపమును చేయుచున్న సుమిత్రుని చూచుటకు గాని తపప్రభావం ఇట్టిదని చెప్పుటకు గాని ఎవ్వరికిని సాధ్యము కాకున్నది. ఇట్లా సుమిత్రుడు తపస్సును 12 సంవత్సరాలు చేశాడు. పిమ్మట శ్రీహరి కరుణాకటాక్షము వలన సుమిత్రుడు మోక్షాన్ని పొందాడు. ఇది అంతా మాఘమాస స్నానము వలన కలిగిన ఫలితమని తెలుసుకోవాలి. ఈ సుదేవుని శిష్యుడైన సుమిత్రుని పాపనాశనమైన కథను ఏ మానవుడు మాఘస్నానమాచరించి ఒక్క మారైనను విన్నచో అతడు సమస్త పాతకముల నుండి విడవబడి వైకుంఠాన్ని చేరగలడు. ఈ అధ్యాయాన్ని భక్తి చేతగాని బలవంతం చేతగాని ఇష్టం లేకపోయినా విన్నవాడు గాని మాఘస్నాన ఫలితాన్ని పొందుతాడు. ఛందస్సు లేని మంత్రమును, ఓంకారము లేని తపస్సును, మాఘమాస కథను వినని వ్రతధర్మములను నిష్ఫలములే కాని ప్రయోజనకారి కాజాలవు అని ఈ రీతిగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. ఇంతటితో మాఘమాసంలో మూడవ రోజు మూడవ అధ్యాయం సంపూర్ణం.